యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నా. లేఖన భాగాన్ని చదువుకొని మనం ముందుకు కొనసాగుదాం. philomonuku రాసిన పత్రిక పదకొండవ వచనాన్ని మనం చదువుకుందాం.
అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైనవాడే గాని
అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే గాని
ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయెను.
ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడు ఆయను. ప్రార్థన. ప్రేమ కలిగిన మా యేసు ప్రభు, మీకు వందనాలు. కృప చూపుట నీ పని, ఆదరించుట నీ పని, ఆశీర్వదించుట నీ పని. విని గ్రహించి విశ్వాసములో ముందుకు కొనసాగుట మా పని. నీ లేఖనాన్ని వినండి బిడ్డలను దీవించండి. మాట్లాడుతున్న నీ దాసును బలపరచండి. విన్న ప్రతి బిడ్డ ఆశీర్వాదం పొందుకునేలా, ఈ వాక్యం ద్వారా నీ బిడ్డ దీవించబడేలా, ప్రతి బంధకాల నుంచి విడుదల పొందేలా, నీ రాజ్యానికి సిద్ధపడేలా సహాయం చేసి దీవించి మేలు దయచేయమని యేసు ప్రభు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, చదువుకున్న వాక్య భాగం బైబిల్ గ్రంథం అంతట్లో కూడా philomonu పత్రిక చాలా చిన్న పత్రిక. ఇరవై ఐదు వచనాలు ఈ పత్రికలో మనకు కనపడుతున్నాయి. అపోస్తుడైన పౌలు గారు ఈ పత్రికలో మనకు కనపడతాడు. philomonu గారు ఈ పత్రికలో కనపడతారు. వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఒక యవనస్తులను గురించి ఈ పత్రిక వ్రాయబడింది. పౌలు గారికి philomonu గారికి పత్రిక అనేటువంటి ఉద్దేశించి రాసినటువంటి ఆ యవనస్తుడికి ఉన్నటువంటి సంబంధం ఏంటి? మనం చదవబడిన లేఖన భాగంలో అపోస్తుడైన పౌలు గారు philomonu గారికి ఈ ఉత్తరాన్ని లేక ఈ పత్రికను రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు? అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే. అతడు ఒక వ్యక్తిని గురించి మాట్లాడుతూ పౌలు గారు, అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే, కానీ ఇప్పుడైతే నీకును నాకును దేవునికి కూడా ప్రయోజనకరమైన వాడు అన్నాడు. ఆ వ్యక్తి ఎవరై అంటే oneseemu. oneseemu అనేటువంటి ఆ యవనస్తులను గురించి అపోస్తులు గారు అనేటువంటి పౌలు గారు philomonu గారికి ఈ పత్రికను రాస్తున్నాడు. oneseemu అనే పేరుకు అర్థం ఏమిటంటే సహాయకరమైన.
నిజంగా oneseemu జీవితంలో రెండు భాగాలుగా మనం చెప్పవచ్చు. ఏమిటి ఈ ఒనేసిముకి ఫిలోమోనికి సంబంధం? ఏమిటి oneseemu గారికి అపోస్తులైన పౌలు గారికి సంబంధం అంటే, ఫిలేమోను గారైనా ఒనేసిమైనా కొలసీ పట్టణానికి చెందినవాళ్ళు. వీళ్ళిద్దరూ కొలసీ పట్టణంలో ఒకప్పుడు ప్రభువుని ఎరగక ముందు ఫిలేమోను గారు కొలసీ పట్టణ నివాసి, ధనవంతుడు, గుణవంతుడు, బలవంతుడు, మంచి వ్యక్తి, బానిసలను కొనేవాడు. అలా బానిసలను కొనుచున్న తరుములో oneseemu అనబడుతున్న యవనస్తుని బానిసగా కొని ఆయన ఆ ఒనేసిముకు ఒక ముద్ర వేసి తన ఇంట బానిసగా ఉంచుకున్నాడు. ఈ oneseemu ప్రభువుని ఎరగక ముందు philomonu దగ్గర బానిస. philomonu గారు కూడా యేసు ప్రభుని ఎరగక ముందు ఈ oneseemu అనబడుతున్న ఇలాంటి బానిసలను చాలా చాలా ఇబ్బందులు పెట్టేవాడు, సరిగా భోజనం పెట్టేవాడు కాదు, కూలిచ్చేవాడు కాదు, కష్టపెట్టి నష్టపరిచేవాడు. ఇది గ్రహించిన oneseemu సమయానికి నాకు భోజనం పెడతలేదు, నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, ఇక్కడుంటే నేను ఈ రోజుగా రేపైనా చచ్చిపోతాను, ఇక్కడ నాకు అవసరం లేదు, నేను పారిపోతాను అని philomonu గారి యొక్క ఇంట్లో నుంచి డబ్బులు దొంగతనం చేసి పారిపోయినప్పుడు రోమా ప్రభుత్వం వాళ్ళ చేతికి oneseemu దొరుకుతాడు. ఇతడు philomonu బానిస అని ఒనేసిమును గుర్తుపడతారు. ఎలా అంటే oneseemu నుదుటిన philomonu యొక్క ముద్ర ఉంటది. ఇలాంటి పరిస్థితుల్లో oneseemu రోమా ప్రభుత్వం చేతిలో పట్టబడినాక జైల్లో పెడతారు. అప్పటికే ఈ రోమా ప్రభుత్వం అపోస్తులుగా పిలువబడుతున్నటువంటి పౌలు గారిని జైల్లో పెడతారు. ఎందుకంటే యేసు ప్రభు దేవుడని, ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడని, ఆయన్ని నమ్మాలని, ఆయన రక్షకుడని పౌలు గారు సువార్త చెబుతూ ఉంటే గిట్టని గవర్నమెంట్ జైల్లో పెడుతుంది. అదే జైల్లో అదే సెల్లో ఒనేసిమును కూడా ఆ యొక్క దొంగతనం చేసినందుకు అతను కూడా లోపల పెడతారు. ఈ పౌలు గారు ఉన్న రూములోనే ఒనేసిమును తీసుకొని వచ్చినందువల్ల అపోస్తులు గారైన పౌలు గారు ఒనేసిమును చూచి, చరిత్ర తెలుసుకొని, విషయం అడిగి తెలుసుకొని, అతనికి సువార్త చెప్పి అతను మారు మనసు పొందేలా చేస్తాడు. అంతకంటే ముందు ఫిలోమోన్ గారు కూడా పౌలు గారి ద్వారా సువార్త విని మారు మనసు పొందుతాడు. ఒక రకంగా అపోస్తుడైన పౌలు గారికి మొదటి ఆత్మీయ కుమారుడు philomonuku, తర్వాత ఆత్మీయ కుమారుడు తిమోతి, తర్వాత ఆత్మీయ కుమారుడు oneseemu. అందుకే ఇక్కడ ఏమని రాస్తున్నాడయ్యా అంటే పదో వచనంలో,
కావున యుక్తమైన దానిని గూర్చి నీకు ఆజ్ఞాపించుటకు
యుక్తమైన దాన్ని గురించి నీకు ఆజ్ఞ ఇవ్వటానికి
క్రీస్తునందు నాకు బహు ధైర్యము కలిగి ఉన్నాను.
క్రీస్తునందు నాకు బహు ధైర్యము కలిగి ఉన్నను,
వృద్ధుడను ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనై ఉన్న పౌలను నేను
వృద్ధుడను క్రీస్తు యేసు ఖైదీగా ఉన్న పౌలును నేను
ప్రేమను బట్టి వేడుకొనుట మరి మంచిదనుకొని
ప్రేమను బట్టి వేడుకొనుట మరీ మంచిదనుకొని
నా బంధకములలో
నా బంధకాల్లో నేను కనిన నా కుమారుడుకు oneseemu కోసరం,
నేను నా కుమారుడగు కోసరం నిన్ను వేడుకొనుచున్నాను.
నా యొక్క బంధకాల్లో కనిన నా కుమారుడుకు oneseemu కోసరం నిన్ను వేడుకొనుచున్నాను అంటాడు. బంధకాల్లో అంటే చెరసాలలో. ఆ విధంగా సువార్త నమ్మి oneseemu మారు మనసు పొందాడు. సువార్త నమ్మి philomonuku మారు మనసు పొందాడు. అందువల్ల ఈ ఒనేసిమును గురించి philomonuku గారికి పౌలు గారు పత్రిక రాస్తూ ఏమంటున్నాడు అంటే మూడు మాటలు చెప్తున్నాడు. ఒకటి, నా యొక్క ఆత్మ సంబంధమైన కుమారుడు గనక philomonuku, నేను చెప్పిన దానికంటే ఎక్కువగా నువ్వు చేయగలవు గనుక నువ్వేం చెయ్యాలి అంటే పదిహేనవ వచనంలో మాట్లాడుతున్నాడు.
అతనికి మీదట
అతడు ఇక మీదట దాసుడిగా ఉండక
దాసుని కంటే ఎక్కువ వాడుగాను
దాసుని కంటే ఎక్కువ వాడుగాను
ప్రియ సహోదరుడుగాను
ప్రియమైన సహోదరుడిగాను విశేషముగా నాకు శరీర విషయములో ప్రభు విషయములో మరి విశేషంగా నీకును ప్రియ సహోదరుడిగాను నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకు కాబోలు అతడు కొద్ది కాలము నిన్ను.
విశేషముగా నాకు శరీర విషయములో ప్రభు విషయములో మరి విశేషముగా నీకు ప్రియ సహోదరుడుగాను నీ యొద్ద ఎల్లప్పుడూ అతడు కొద్ది కాలము నిన్ను ఎడబాసి ఉండెను.
ఎందుకని మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు అంటే, philomonuku ఒనేసిమును ఏం అనబాక, డబ్బులు దొంగతనం చేశాడని, పారిపోయాడని, బానిసని నువ్వు అతనిని కొట్టి తిట్టి నిర్లక్ష్య పెడతావేమో, అలా చేయబాక, సహోదరుడిగా భావించు. అతడు కొంతకాలం ఎడబాసింది దేవుని చిత్తం. ఇది దేవుని విషయంలో, నీ విషయంలో, నా విషయంలో, నీకు నాకు మనందరికీ ప్రియ స్నేహితుడిగా సహోదరుడిగా ఉండటానికి కాబోలు కొంతకాలం విడిచిపెట్టాడు. ఇప్పుడు అతన్ని దాసునిగాను బానిసనుగాను ఎంచక ప్రియమైన సహోదరుడిగా ఎంచు అంటున్నాడు.
ఇది మొదటి మాట. రికమెండేషన్ చేస్తున్నాడు oneseemu గురించి. రెండో మాట ఏమన్నాడంటే, నీవు నన్ను నీతో పాలివానిగా ఎంచిన యెడల నన్ను చేర్చుకున్నట్లు అతన్ని చేర్చుకో. philomonu పౌలు గారి పట్ల ఎంత మర్యాద, గౌరవం, భావం. ఒక దైవజనుని ఆత్మ సంబంధమైన తండ్రిగా ఎంత గౌరవిస్తాడో, ఒక దైవజనుని ఎంతగా ఆదరిస్తాడో, ఎంతగా ప్రేమిస్తాడో, ఎంతగా మర్యాదిస్తాడో. philomonu, నీవు ఇదిగో నీ దగ్గరకు పంపిస్తున్నా ఈ oneseemu కూడా నన్ను చేర్చుకున్నట్లే, నా మీద గౌరవం చూపినట్లే, నాకు గౌరవం చూపినట్లుగా, నన్ను చేర్చుకున్నట్లుగా నీవు అతన్ని చేర్చుకోమని చెప్తాడు. ఇది రెండో మాట. మూడో మాట ఏమంటాడు అంటే పద్దెనిమిది వచనంలో, అతడు నీకు ఏ నష్టమైనా కలుగజేసిన ఎడల,
నీ నష్టమైన నీకేమైనా రుణమున్న యెడల
నీకు ఏమైనా రుణమన ఎడల.
అది నా లెక్క చేర్చుము.
చూడండి ఎంత గొప్ప బలమైన మాట. philomonu, ఒకవేళ oneseemu వల్ల నువ్వు ఆర్థికంగానో మానసికంగానో ఏ విధంగానైనా నష్టపోతే, ఒకవేళ oneseemu వల్ల నువ్వు నష్టపోతే ఆ నష్టం, ఆ రుణం నా లెక్కలో రాయి, నేను వస్తా, ఆ రుణాన్ని నేను తీరుస్తానని చెప్పి అపోస్తుడైన పౌలు గారు philomonu గారికి oneseemu గురించి ఈ మూడు సిఫార్సు మాటలు రాస్తాడు. ఇంకా ఆయన ఏమంటాడంటే, అయినను నీ ఆత్మ విషయంలో నీవే నాకు రుణపడి ఉన్నావు సహోదరుడా, ప్రభువునందు నీ వలన నాకు ఈ ఆనందాన్ని కలగనిమ్ము, నా హృదయానికి విశ్రాంతి కలగజేయనిమ్ము. అయినా నేను చెప్పిన దానికంటే ఎక్కువగా నువ్వు చేస్తావని ఎరిగి నా మాట వింటావని నేను నీకు రాయిచున్నాను. అంతేకాదు, నీ ప్రార్థన మూలంగా నేను నీకు అనుగ్రహింపబడుదునని నిరీక్షించుచున్నాను. నా కొరకు బస సిద్ధం చేసినట్లు oneseemu కోసం కూడా ఏం చేయాలంట? బస సిద్ధం చేయి. ప్రియ దేవుని బిడ్డ, వాక్యం వింటున్న నీవు oneseemu కోసం పౌలు గారు philomonuku ఎలాగో సిఫార్సు రాశాడో, అలాగే యేసుక్రీస్తు ప్రభువారు పౌలు గారి స్థానంలో ఉన్నాడు. oneseemu నీవు నేను స్థానంలో ఉన్నావు. philomonu గారు తండ్రి అయిన యెహోవా దేవుని స్థానంలో ఉన్నాడు.
oneseemu కోసం పౌలు గారు philomonuku ఉత్తరం రాసినట్టు, oneseemu కోసం పౌలు గారు ఫిలో ఫిలేమోను గారికి సిఫార్సు రాసినట్లు నీ తరపున నా తరపున యేసు క్రీస్తు ప్రభు వారు తండ్రి అయిన యెహోవా దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. తండ్రి, నేను లోకస్తుని కానట్టు, నేను లోక సంబంధిని కానట్టు వీళ్ళు కూడా లోక సంబంధులు కారు. వీళ్ళ పాపాల కొరకు నేను సిలువ మా మీద చనిపోయాను, తిరిగి లేస్తున్నాను అని చెప్పి ఆయన తండ్రి అయిన యెహోవా దేవునికి ఎప్పుడో ప్రార్థన చేశాడు. నేను లోక సంబంధిని కానట్టు వీళ్ళు కూడా కాదు, వీళ్ళని క్షమించుమని సిలువ మీద మొదటి మాట పలికాడు. క్షమించు, నీవు నాకు అనుగ్రహించినవన్నీ నేను నా వాళ్ళకి ఇచ్చాను అని చెప్పాడు. అవునండి, పౌలు గారు oneseemu కొరకు మాట పడినట్టు, పూట పడినట్లు యేసుక్రీస్తు ప్రభు వారు కూడా నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ బిడ్డల కోసం, మన కోసం, మన కుటుంబాల కోసం ఆయన శిలువ మీద నిందలు, అవమానాలు, వేదనలు పొందాడు. ఆయన పొందిన వేదనల చేత, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. philomonu స్థానములో తండ్రి అయిన యెహోవా దేవుడు ప్రేమ చూపుతున్నాడు, ఆదరిస్తున్నాడు. పౌలు గారు రాసిన మాట ఇంకొకటి ఉంది, నా లెక్కలో చేర్చన్నట్టుగా యేసుక్రీస్తు ప్రభువారు మన రుణాలను, మన పాపాలను, మన అపరాధాలను ఆయన మ్రాను మీద సిలువలో వ్రేలాడి మన పాపాలను మోసి మనలను పాపము నుండి, శాపము నుండి, ధర్మశాస్త్ర యుగము నుండి, ప్రస్తుత దుష్ట యుగము నుండి, సాతాను బంధకాల నుంచి విడుదల ఇచ్చాడు. ఇదిగో దిద్దుబాటు సిద్ధపాటు కలిగి ఉండండి, నేను వస్తున్నాను అన్నాడు. యోహాను సువార్తలో పద్నాలుగవ అధ్యాయంలో ఆయన చెప్పినటువంటి మాటలు ఒకటి నుండి రెండు వచనాలు మనం చదవగలిగితే, కలవరపడకుడి, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు, నా యందును విశ్వాసం ఉంచండి. నా తండ్రి ఇంట అనేక నివాసములు ఉన్నాయి, లేని యెడల నేను మీతో చెప్పుదును, నేను ఉండు స్థలములో మీరు ఉండులాగన నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని పోతాను. నేను ఉన్న స్థలము. యేసు ప్రభువారు ఇవాళ రేపు వస్తాడు, నేడో రేపో తెలీదు, ఈ క్షణానైనా రావచ్చు. ఒనేసిములాగా దిద్దుబాటు కలిగి, ఒకప్పుడు oneseemu నిష్ప్రయోజకుడే, ఒకప్పుడు oneseemu సహాయం లేనివాడే, ఎవరికి సహకరించని వాడే. అయితే ఇప్పుడు మారి మారు మనసు పొంది రక్షింపబడి ప్రయోజకుడయ్యాడు. ఒకప్పుడు ప్రభువు లేవుడు గనక, ఒకప్పుడు నమ్మలేదు గనక, యేసయ్య దేవుడే అని నమ్మలేదు గనక నిష్ప్రయోజకుడే. ఇప్పుడు పౌలు గారికి ప్రయోజకుడే, ఫిలేమోను గారికి ప్రయోజకుడే, యేసయ్యకి ప్రయోజకుడే. కారణం ఏంటంటే యేసు క్రీస్తులో ఉన్నాడు గనక, రక్షింపబడ్డాడు గనక, నూతన జన్మను పొందాడు గనక, ప్రాచీన స్వభావాన్ని వదిలిపెట్టి నవీన స్వభావాన్ని ధరించుకున్నాడు గనుక, అతడు ప్రభువులో ఉన్నాడు గనుక, పరిమళ సువాసన కలిగి ఉన్నాడు గనుక ఇప్పుడు ప్రయోజకుడు. పౌలు గారు ఫిలేమోను గారికి రాస్తున్న ఈ మాట, నేను వస్తాను, నువ్వు నా కోసం బస సిద్ధము చేయి, నా కోసం బస సిద్ధం చేయి. అట్లాగే oneseemu కోసం కూడా ఈ విధంగా ఫిలేమోను పౌలు గారు చెప్పిన మాటలని ఒనేసిమును చేర్చుకుని సహోదరుడిగా భావించి పౌలు గారికి ఆయన మాటను గౌరవించాడు. అలాగే యేసు ప్రభు వారు మన కొరకు విజ్ఞాపన చేస్తున్నప్పుడు మనము ఒనేసిములాగా మారి ఒనేసిములాగా ప్రయోజనకరంగా ఉంటే పరలోకమందున్న దేవుడు ఆశీర్వదించి దీవించి విశ్వాసంతో మనల్ని ముందుకు నడిపిస్తాడు. ఒనేసిముకి ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు నీకును కలుగజేస్తాడు. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమమూర్తివైన తండ్రి, కృపగలిగిన దేవుడు, oneseemu జీవితం ద్వారా వాక్యమైన బిడ్డలు మారి నూతనపరచబడి ప్రాచీన స్వభావాన్ని విడిచి నవీన స్వభావం ధరించుకునేలా దీవెన దయచేయి. ఒనేసిమును ఆశీర్వదించినట్లు వారిని కూడా ఆశీర్వదించమని యేసు ప్రభునామమున అడుగుతున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు కృప, పరిశుద్ధాత్మ దీవెన మీ అందరికి తోడై ప్రభు నడుపును గాక. ఆమేన్.